హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇంక ఇక్కడైతే పొద్దున్నే కొంచెం మంటలు అయితే ఉన్నాయన్నమాట. నైటీ కొంచెం ఉంటే ఇంకా అవైతే తోముతున్నాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళలేదు. వర్షాలు ఒకటి పడటం వల్ల ఒక నాలుగు రోజులు సెలవు ఇచ్చారనమాట. ఇంకా పిల్లలకి సెలవులు ఇచ్చిన తర్వాత అయితే వర్షం కూడా తగ్గిపోయింది. వర్షం ఉన్న రెండు రోజులు అయితే సెలవు ఇవ్వలేదు, కానీ వాళ్ళు సెలవు ఇచ్చినప్పుడు అయితే వర్షం కూడా లేదనమాట. ఇంకా పిల్లలైతే ఇంటి దగ్గరే ఉన్నారు. రాహుల్కి అయితే కాలేజీ ఉంది, కానీ వాడు కొంచెం వర్షంలో వెళ్ళటం వల్ల కొంచెం ఒంట్లో బాగోలేదనమాట, జలుబు అది చేయటం. ఇంకా కాలేజీకి వెళ్ళననేసి అని ఇంక వాళ్ళైతే ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే పొద్దున్నే ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్కి అయితే పూరీలు ప్రిపేర్ చేస్తున్నాను. నైట్ టైం ఏంటంటే రైస్ మానేసి చపాతీలు వేస్తున్నాను అనమాట. ఇంకా చపాతీలు పిండి కలిపినప్పుడే ఇంకా పొద్దునకు కూడాను పూరీలు ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పి కొంచెం పిండి ఎక్స్ట్రా కలిపేసి ఫ్రిడ్జ్లో ఉంచాను. ఇంకా పొద్దున్నే అయితే ఇంక ఇప్పుడైతే ఆ పిండి ఒకసారి తీసేసుకొని శుభ్రంగా కలిపేసిన తర్వాత ఇంక ఇక్కడైతే పూరీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ పిండి మొత్తం కూడా గోధుమ పిండి అనమాట. ఇందులో మైదా ఏమీ కలపలేదు. పిల్లలకి స్కూళ్ళు కాలేజీ ఉన్నప్పుడైతే పొద్దున్నే ఈ పూరీలు ఇవి చేయాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా సండే వచ్చినప్పుడు, హాలిడే వచ్చినప్పుడు అని ఇలాగా పూరీలు ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇంక వాళ్ళు ఎలాగో పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పి ఇంకా పూరీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పూరీలు అయితే మరీ ఎక్కువ కూడా ప్రిపేర్ చేయలేదులేండి, ఏదో ఒక రెండు మూడు వచ్చేలాగా. ఏంటంటే పొద్దున్నే ఆయిల్ ఫుడ్ ఏదైనా తిన్నామంటే ఇంకా లంచ్ చేయాలనిపించదు కదా, ఇంకా అందుకే కొంచెం తక్కువగా తింటే బెటర్ కదా అని చెప్పి ఒక రెండు మూడు వచ్చేలాగే వేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీకి వచ్చి బంగాళదుంప వేసి శనగపిండి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవి వేసుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడాను చిలికిల్లా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక బంగాళదుంప అయితే సరిపోతుంది కదా, కొంచెమే కర్రీ కదా అని చెప్పి ఇంకా ఒక బంగాళదుంప అయితే చిన్నగా కట్ చేసేసి వేసుకున్నాను. ఇంకా అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడైతే ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత చేసి పెట్టుకున్న ఈ పూరీలు వేసుకోవాలి.
పూరీ కర్రీ వచ్చేసరికి వెజిటేబుల్స్ చక్కగా బంగాళదుంప, క్యారెట్, ఇంకా శనగలని, మిల్ మేకర్ అని ఇవన్నీ కూడా వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యారెట్ అవి ఎలాగో తీసుకురావాలి. ఏంటంటే పిల్లలకి పొద్దున్నే లంచ్ బాక్స్ పెట్టడం వల్ల ఇంకా క్యారెట్ ఉంటే పొద్దున్నే ఫ్రై చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇదివరకు అయితే తెచ్చిన ఈ వారం రోజులైనా క్యారెట్ ఒక్కోసారి అలాగే ఉండేవి. ఇంక ఇవాళ అయితే క్యారెట్ తీసుకురావాలని చెప్పి బంగాళదుంప ఒకటే వేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బంగాళదుంప కూడా వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ బంగాళదుంప మగ్గుతానికి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ బంగాళదుంప ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత గ్లాస్లోకి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఒకవేళ శనగపిండితో కాకుండాను వేపించిన శనగపప్పు ఉంటుంది కదా, వేపించిన శనగపప్పు మెత్తగా మిక్సీ పట్టేసుకొని అందులో కొంచెం వాటర్ కలిపేసుకొని ప్రిపేర్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఇలాగా మగ్గించుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి వాటర్ కూడా వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు నెమ్మదిగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చిక్కబడేంతవరకు కలుపుకుంటే ఇంక ఇందులో అయితే కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా టిఫిన్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు నేను అయితే టిఫిన్ చేసేసాము. ఇంకా తర్వాత ఇక్కడైతే ఆషాఢం వచ్చింది కాబట్టి గోరింటాకు పెట్టుకుంటే కొంచెం మంచిది అంటారు కదా, ఇంకా బాగా పండుద్ది అనేసి కూడా అంటారు కదా. ఇంకా దేవికి చెప్పాను అనమాట, ఈ ఆషాఢంలోని గోరింటాకు పెట్టుకుంటే బాగా పండుద్ది దేవి అనేసి అని. ఇంకా వాళ్ళ డాడీని అయితే తీసుకురమ్మని చెప్పింది. ఇంకా ఆయన అయితే మర్చిపోయి వచ్చారు. ఇంకా ఇవాళ కూడా చెప్తానంది కానీ ఇంకెందుకులే అని చెప్పి ఇంకా మా ఇంటి ఎదర కొంచెం చిన్న మొక్క ఉన్నదనమాట. ఇంకా అందరూ అయితే అక్కడే కోసుకుంటున్నారు. దేవి అయితే అక్కడికి వెళ్ళి కొంచెం కోసుకొస్తానని చెప్పింది. చిన్న మొక్కే కదా, ఆకేమి ఉండదు దేవి అనేసానంటే ఒక చేతికి వచ్చినా చాలని చెప్పి ఇంకా కోసుకొస్తానని చెప్పి వెళ్ళి రెండు కొమ్మలు ఇరుచుకొచ్చిందనమాట. ఇంకా అది ఒలుస్తుంది ఇక్కడైతే. ఇంకా ఆకైతే ఒలిసేసింది. ఇంకేంటంటే ఇక్కడ అక్కాళ్ళ ఇంటి దగ్గర నుంచి రోలు తీసుకొచ్చాను కదా! ఇంకా రోలు అయితే తీసుకొచ్చాక శుభ్రంగా కడిగేసి, పసుపు రాసేసి, బొట్లు పెట్టేసి అప్పటి నుంచి పక్కన పెట్టేసి ఉంచాననమాట. ఇంక ఇవాళైతే గోరింటాకు అవి రుబ్బొచ్చు అనేసని ఫస్టు కొత్త రోలు కాబట్టి కొంచెం మట్టి మట్టి కింద నల్లగా వస్తుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు ఏయో ఒకటి బియ్యమే కానీ ఏయో ఒకటి వేసి రుబ్బుకుంటే బెటర్ కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బియ్యం నానబెట్టేసాను అనమాట. ఇంకా దేవి ఏంటంటే నేను రుబ్బుతానని చెప్పి కూర్చుంది. ఏంటంటే పిల్లలకి కొంచెం ఇలా రుబ్బాలంటే సరదాగా ఉంటుంది కదా, ఇంకా రుబ్బుతానని చెప్పి కూర్చుందనమాట. మాకు పెళ్ళయ్యాక ఇంకా మిక్సీలు వాడతామే కానీ అంతకుముందు అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే చక్కగా ఏం ప్రిపేర్ చేసినా కూడాను అమ్మ చట్నీలే కానీ మసాలాలు కానీ ఇంక ఇంట్లోకి ఏ గారేసుకున్నా కూడాను ఎక్కువ రోట్లోనే అనమాట. మేము కూడా చక్కగా రుబ్బిచ్చేవాళ్ళం. ఇంక ఇప్పుడైతే దేవికి అలాగే సరదా అనిపించి నేనే రుబ్బుతాను అనేసానంటే సరే అని చెప్పి ఇంకా రుబ్బమనేసి అంటే ఇంకా రుబ్బుతుందనమాట. ఏంటంటే గుండ్రంగా తిప్పడం రాక ఇంకా అటు ఇటు ఇలా ఇలా ఇలాగా అంటుందనమాట. ఇంకా రోలు అలాగ ఊగిపోతే ఎలాగ దేవి అనేసి అని ఇంకా నేను పట్టుకుంటే నెమ్మదిగా రుబ్బుతుంది ఇక్కడైతే. ఇంకా బియ్యం అయితే ఇంకా మెత్తగా నలిగిపోయిందని చెప్పి చూపిస్తుంది. ఇంక ఇలా చాలా అని చాలే అని చెప్పి ఇంకా తీసేయమని చెప్పాను. ఇంకా తర్వాత ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బయట క్లైమేట్ కూడా చక్కగా చల్లగా ఉంది కాబట్టి కొంచెం స్పైసీగా మసాలా ఫుడ్ ఏదైనా తిందామని చెప్పి ఇంకా మిల్ మేకర్లు ఉన్నాయి కదా, మిల్ మేకర్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా మిల్ మేకర్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఇంకా కొంచెం నెయ్యి ఆయిల్ అయితే వేసుకొని మసాలా దినుసులు కూడా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు ఇవన్నీ కలిపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, టమోటా, బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు, అలాగే మిల్ మేకర్లు కొంచెం లైట్గా గోరువెచ్చని వాటర్లోని ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్న తర్వాత వాటర్ మొత్తం తీసేసుకున్న తర్వాత మిల్ మేకర్లు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం, పసుపు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. అలా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
ఇంకా ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని రైస్ అయితే ఒక పావు గంట ముందు కడిగేసి ఉంచుకున్న రైస్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. ఒక మూడు గ్లాసుల వరకు రైస్ వేసుకున్నాను. ఇంకా మూడు గ్లాసుల రైస్కి నాలుగు పావు వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ కూడా వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా బిర్యానీ అయితే ఉడుకుతుంది. ఇంక ఈ లోపు అయితే పెరుగు చట్నీ ప్రిపేర్ చేద్దామని ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసి ఇంకా రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇందులోకైతే కర్రీ ఏం ప్రిపేర్ చేయట్లేదనమాట. ఇంకా మళ్ళీ కర్రీ ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉండటం కొంచెం బద్ధకంగా అనిపించి ఇంకా నేను కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదనమాట. ఇంకా తర్వాత పిండి మొత్తం తీసేసిన తర్వాత ఇంకా దేవి అయితే రోల్ మొత్తం శుభ్రంగా కడిగేసింది, గోరింటాకు రుబ్బుకుందామని చెప్పి. ఇంక ఇక్కడైతే గోరింటాకు రుబ్బుతుందనమాట. బంగారం తీసుకున్నాం కదా, ఎంత అయిందని కామెంట్ చేశారు కదా. ఇంకా బంగారం అయితే గ్రామ్ వచ్చి ఆరు వేల ఏడు వందలు పడిందండి. అలాగే ఎనిమిది గ్రాములు కలిపితే కాసు కాబట్టి కాసుకైతే యాభై మూడు వేల ఆరు వందలు పడిందనమాట. ఇంకా పెద్ద హారం ఉంది కదా, అది వచ్చి ఎనిమిది కాసులు కాబట్టి ఎనిమిది కాసులకు వచ్చి నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు అయింది. అయితే తరుగు మజూరీ కూడా కలిపి నాలుగు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందలు అయిందనమాట. అలాగే చిన్న హారం ఉంది కదా, ఇంకా అది వచ్చి రెండు కాసులు, ఇంకా అదైతే లక్ష ఇరవై వేలు అయ్యింది, లక్ష ఇరవై వేల ఆరు వందలు అయిందనమాట. అది కూడా తరుగు మజూరీలు కలిపి. ఇంకా మూడు కాసుల్లోని చైన్ తీసుకున్నాం కదా, అది వచ్చి లక్ష ఎనభై వేల తొమ్మిది వందలు అయిందనమాట. ఇంకా మొత్తం అంతా తరుగు మజూరీలు మొత్తం అన్నీ కలిపి పదమూడు కాసులకి ఏడు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు అయిందనమాట. బంగారం రేటు ఎప్పుడూ ఒకేలా ఉండదన్నమాట. ఇవాళ ఉన్న రేటు రేపు ఉండదు. అలా ఒకరోజు తగ్గుతుంటుంది, ఒకరోజు పెరుగుతుంటుంది అనమాట. మేము తీసుకున్నప్పటికీ ఇప్పటికీ అయితే ఒక వెయ్యి రూపాయలు తేడా వచ్చిందనమాట. ఇప్పుడు ఇంకా ఒక వెయ్యి రూపాయల వరకు తగ్గింది. ఓకేనండి, మీరు అడిగిన కామెంట్కి సమాధానం అయితే చెప్పాను. ఇంకేదైనా ఉంటే కామెంట్ చేసి అడగండి. ఇంక ఇక్కడైతే గోరింటాకు కూడాను చక్కగా మెత్తగా నలిగిపోయింది. రోట్లో రుబ్బితే అసలు ఎక్కువ శ్రమ అనిపించట్లేదండి, చాలా త్వరగా కూడా నలిగిపోతుంది. ఇంకా మెత్తగా అయితే అయిపోయిందనమాట. మిక్సీలో ఆడటం వల్ల నలగదని చెప్పి కొంచెం వాటర్ వేయటం వల్ల వాటరు మనం గోరింటాకు పెట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ కారుతూ ఉంటుంది. ఇలా రుబ్బుకోవటం వల్ల చక్కగా జిగురుగా కూడా ఉంది.
గోరింటాకు కూడాను చక్కగా ఎర్రగా కూడా పండుతుంది. కొంచెం చింతపండు అయితే వేసి రుబ్బామన్నమాట. ఇంకా దేవికి అయితే రెండు చేతులకి రెండు కాళ్ళకి కూడా వచ్చింది. ఇంకా కొంచెం ఆకే అనుకున్నాం కానీ చక్కగా ఎక్కువే అయ్యిందనమాట. ఇంకా దేవి ఏంటంటే మరీ నల్లగా వచ్చేస్తే బాగోదని చెప్పి ఒక గంట సేపు మాత్రమే ఉంచుకొని కడిగేసుకున్నది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.